నమస్తే బ్రో.
నమస్తే.
సో నిన్న పవన్ కళ్యాణ్ గారు అయితే కాశ్మీర్లో ఎవరైతే చనిపోయారో అందులో ఇద్దరు తెలుగు వాళ్ళు ఉన్నారు, నెల్లూరుకు సంబంధించిన ఒకతను, విశాఖపట్నం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన పరామర్శకు అయితే వెళ్ళాడు. సో ఇప్పుడు ఆయనకు కూడా కోపం వచ్చింది అంటే ఎంతో శాంతంగా ఉండే ఆ వ్యక్తికి కూడా కోపం వచ్చింది అంటే ఆయన కూడా రియాక్ట్ అవ్వాలంటావా? దేశ ప్రధాని గారికి ఏమైనా సలహా ఇవ్వాలంటావా?
రియాక్ట్ అవ్వాలి ప్రతి ఒక్కరు, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు రియాక్ట్ అవ్వాలి. అంతేగాని ఓడితో నా సంబంధం లే, ఈడితో సంబంధం లే, ఓడు వేరే పార్టీ వాడు, నేను వేరే పార్టీ వాడిని, ఓడిది వేరే క్యాస్టు, నాది వేరే క్యాస్ట్ అంటే అంతే సంగతులు. మళ్ళీ రేపు అక్కడ జరిగింది ఇక్కడ కూడా అవుతుంది, ఇక్కడ కూడా ఎవడు రాడు అనమాట. ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలి, దేశంలో ఉన్న ప్రతి ఒక్కడు అవ్వాలి రియాక్ట్.
ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని అది ఇది కొట్లాడుతున్నాడు ఆయన.
అవును,
మరి ఇలాంటి టైంలో ఇట్లాంటి హిందువులు ఇంతమంది బలయ్యారంటే మరి ఇక ఆయన ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలంటావు?
అతను కూడా అతనికి తగ్గ అతను చేయాలి, అతను కూడా అతని తగ్గ పోరాటం అతను చేయాలన్నమాట.
అంటే ఇదేమో ఆయన చేతిలో లేదంటావా?
ఎవరి చేతులు ఉంది?
పవన్ కళ్యాణ్ గారి చేతిలో?
అందరి చేతుల్లో ఉంది ఇది. అందరూ చెప్పాలా చేయండి అని, అంతే. ఆయన ఏం చేయగలుగుతాడు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గన్నెత్తుకుని చేయలేడు కదా అక్కడ యుద్ధం, ఆయన ఏం చేయగలుగుతాడు? చెప్తాడు అంతేనా? అవును, లేకుండా చేద్దాం కలిసి. అవును,
అంటే మోడీ గారితో ఫ్రెండ్షిప్ ఉంది కదా, అలా చేయండి ఇలా చేయండి అని సలహాలు ఇస్తే బాగుంటుంది.
అదే మోడీ గారితో ఏమని చెప్పాలంటే హిందువుల్లో ఏ క్యాస్ట్ లేకుండా సమానం పెట్టండి అని చెప్పాల. అది మాత్రం ఎవడు చెప్పడం, అది ఎవడు వల్ల కాదు, అది అది చెప్పలేడు, అదిగా చెప్పాల. అప్పుడు అలాంటి వాడిని నేను నాయకుడు అనొచ్చు. అంతేగాని కాల్చుకోనీలే, ఆడ బానీలే, ఆ పాకిస్తాన్ వాళ్ళు లేకుండా చేయాలంటావు, మళ్ళీ ఏడకొచ్చి ఇదే స్టార్ట్ చేస్తావు మళ్ళీ.